ఈ మంచినీటి సమస్య ఎప్పుడులోగా తీరుస్తారు మీరు?
మంచినీటి సమస్య ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్లు పెట్టామండి.
హ్మ్.
మూడు రోజుల నుంచి నీళ్లు పెడతానున్నాము. మాకు ఫస్ట్ ఎమ్మెల్యే గారు బాగా సహకరిస్తున్నారు.
ఆ!
తర్వాత ఈ ఆళ్ళ వెంకట గారు, తర్వాత ఈ శివరామకృష్ణ గారు, మా ఊరు మా మాజీ ప్రెసిడెంట్ వెంకటప్పయ్య గారు, మా నీటి సంఘం ప్రెసిడెంట్ ఉన్నారండి.
హ్మ్. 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 ఆ!
అందరం కలిసి దగ్గరుండి జాగ్రత్త చేసుకుంటున్నాము.
ఓకే.
వీళ్ళందరూ సహకరించారండి.
అంటే మామూలుగా ఇది ప్రభుత్వ నిధులే గదా! మీ సొంత నిధులేమి లేవు గదా! దీనికి మీదేమిటి?
సొంత నీళ్ళు అంటే ఇది లాస్ అని ఎవరు ముందుకు రావట్లేదండి వాస్తవంగా.
ఆ! ఆ! ఓకే.
అయితే మేము ఆ మూడు గ్రామాల వాళ్ళం కలిసి వెంకట గారు కూడా నేను కూడా ఏదైనా లాస్ అయితే ఇస్తానన్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత శివరామకృష్ణ గారు అన్నారు, నేను కానీ మా ప్రెసిడెంట్ గారు కానీ మేము మేము కూడా ఏదైనా లాస్ అయినా కూడా భరించి మూడు గ్రామాలకి మంచినీళ్ళు చక్కగా అందించాలని కోరుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్. అంటే ఫిల్టర్ బాయిలు గూడా జేస్తారా? లేపోతే ఎంతవరకేని?
ఫిల్టర్ కూడా అడుగుతున్నామండి, ఎమ్మెల్యే గారిని అడిగాము, మన లెటర్ పెట్టమంటే పెట్టాము.
ఆ! ఓకే.
ఈ ఫిల్టర్ బాయిలు ఒకటి, చెరువు కూడా మొత్తం ఎక్స్టెన్షన్ అడిగాము, అంటే లోతు అడిగాము.
హ్మ్.
అది నెక్స్ట్ ఇయర్కి ప్రపోజల్ పెడదాము అని చెప్పారు. ఈ సైడు వాల్స్ మొత్తం పడిపోయినాయి, రిబిట్మెంట్లు కూడా ఇవన్నీ చేద్దాం ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
ఫిల్టర్ బాయిలు కూడా ఇంకోటి పెంచాలని అంటున్నారు. అది.
హ్మ్.
ఈ నీళ్లు వర్క్ చేయటానికి అసలు ఎంతో రిస్క్ను పడ్డాం.
హ్మ్.
ఇప్పుడు అందరు రైతులు ప్రేరేపించడం కానీ, బురదలో ఇంజిన్ లాక్ రావడం కానీ, అసలు వాళ్ళు కూడా బాగా కలిసి వచ్చారు.
ఆ! హ్మ్.
అసలు మెయిన్ కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు లాస్ వచ్చినా లాభం వచ్చినా ఏదైనా సరే ఒక పావలా తీసైనా మన జేబులో ఖర్చు చేసి నలుగురు ఉపయోగపడే పని చేద్దామనే ఆలోచనతో ముందుకు వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ సపోర్ట్గా ఉంటుంది, అందుకని చేయగలుగుతున్నాం అంతే.
ఓకే. గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు గదా! ఈ మంచినీటి సమస్య ఎట్ట పరిష్కరించబడుతున్నారు?
అందరికీ నమస్కారం అండి. మాది వరగాని గ్రామం. చెరువు కొల్లావారి చెరువు మూడు ఊళ్ళకి సంబంధించిందండి. వరగాని, పెదనందిపాడు, నాగులపాడు గ్రామాలకు సంబంధించింది. తాగునీటి అవసరాల కోసం చెరువును ఉపయోగించుకోవటం జరుగుతుంది. దీనికి ఇంజనీర్లు ఇంజనీర్లు ఎస్టిమేషన్ వేసి ఇచ్చారు. కానీ దానికి కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాకపోయినా సరే ఈ గ్రామంలో ఉన్న వరగాని గ్రామంలో ఉన్న దిగ్సాల శ్రీనివాసరావు గారు, పెదనందిపాడు గ్రామంలో ఉన్న రాజశేఖరరామకృష్ణయ్య గారు, నాగులపాడు గ్రామస్తులు ఆళ్ళ వెంకట గారు ముందుకు వచ్చి మూడు గ్రామాల సపోర్ట్ తోటి, రైతుల సహకారంతో వాళ్ళు మంచి సపోర్ట్ ఇచ్చారు. ఏదన్నా ఈ కాంట్రాక్ట్ విషయంలో నష్టం వచ్చినా సరే వాళ్ళు మాకు ముందుండి సపోర్ట్ ఇస్తామని చెప్పారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇది వాడు తెచ్చినవి ఈ కెమికల్ వేసి సెకండ్ ఏది ఇది పంపులు ఈ రాలా. కలర్స్.